ఇలా ఉంచడం వల్ల చెవి నొప్పి అనేది తగ్గుతూ వస్తుంది. ఈ చూర్ణాన్ని ప్రభావితమైన ప్రాంతంలో రాయాలి. హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో అయితే చెవి నొప్పి గురించండి. పిల్లలు పెద్దలు అని తేడా లేకుండా చెవి నొప్పి అనేది ఎవరిలో అయినా ఎప్పుడైనా రావచ్చు. అది ఇన్ఫెక్షన్ కారణం కావచ్చు, లేదా తదే ఇతర కారణాల వల్లైనా చెవి నొప్పి అనేది మనకి రావచ్చు. అలా వచ్చినప్పుడు మన ఇంట్లోనే ఉన్న పదార్థాలతో చెవి నొప్పిని ఎలా కంట్రోల్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. అలాగే చెవి నొప్పి వచ్చినప్పుడు ఆ నొప్పి భరించే వాళ్ళకే తెలుస్తుందండి అది ఎంత తీవ్రంగా ఉంటుందో. అది చెవిలో నొప్పి పుడుతుందా లేదా తలనొప్పి పుడుతుందా కూడా అర్థం కాదు, అలా ఉంటుందన్నమాట ఆ నొప్పి. అంతేకాకుండా ఏదో అర్ధరాత్రి సమయంలో మనకి చెవి నొప్పి వచ్చిందనుకోండి, ఆ నొప్పిని ఆ రోజంతా భరించగలమా? లేదు కదా. అలాంటప్పుడు కూడా మనకు తెలిసిన హోమ్ రెమెడీస్ని యూజ్ చేసి ఆ నొప్పికి ఉపశమనం అనేది కలిగించుకోవచ్చు. అలాంటి వాటిల్లో ఒక రెండు మూడు అనేటివి నేను మీకు చెప్తాను. యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మొదటిది, చెవి నొప్పి పుడుతున్నప్పుడు ఐస్ ప్యాక్ వేయడం. ఐస్ ప్యాక్ అంటే కొన్ని ఐస్ క్యూబ్ని తీసుకొని ఒక కాటన్ క్లాత్ మీద వాటిని వేసి దాన్ని ఒక మూటలాగా చుట్టి చెవి ఎక్కడైతే నొప్పి పుడుతుందో ఆ భాగంలో మనము ఇరవై నిమిషాల పాటు ఆ ఐస్ ప్యాక్ని ఉంచాలి. ఇలా ఉంచడం వల్ల చెవి నొప్పి అనేది తగ్గుతూ వస్తుంది. ఐస్ ప్యాక్ని ఉంచే సమయంలో చెవి నొప్పి కానీ పెరుగుతున్నట్లు అనిపిస్తే ఐస్ ప్యాక్ని వేయొద్దు, ఆపేసేయాలి. అలా ఏం నొప్పి లేకపోతే ఖచ్చితంగా ఐస్ ప్యాక్ని యూజ్ చేయడం వల్ల ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. రెండవది, తులసి ఆకు అనేది అందరికీ తెలిసిందే. తులసిలో వైద్యం చేసే లక్షణాలు కూడా పుష్కలంగా ఉంటాయి. ఆయుర్వేదంలో సాధారణంగా ఉపయోగించే పదార్థాల్లో ఒకటైనది ఈ తులసాకు. కొన్ని తులసాకుల్ని తీసుకొని వాటిని మెత్తటి చూర్ణం చేసుకోవాలి. ఈ చూర్ణాన్ని ప్రభావితమైన ప్రాంతంలో రాయాలి. అలాగే కొబ్బరి నూనెని కూడా కాస్త ఇందులో యాడ్ చేసి కనుక రాస్తే ఫలితం అనేది ఇంకా బాగుంటుంది, చెవి నొప్పి తగ్గుతుంది. మూడవది, ఆవిల్ ఆయిల్. ఆవిల్ ఆయిల్ని వేడి చేసి రెండు నుంచి మూడు చుక్కల్ని చెవిలో వేసుకుంటే కూడా చెవి నొప్పి అనేది తగ్గుతుందండి. ఇవి నాకు తెలిసిన చెవి నొప్పికి సంబంధించిన హోమ్ రెమెడీసు. ఇవి మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.